1:50 బదులు 1:100 చేయాలని చెప్పని డిమాండ్ చేయడం చూస్తుంటే అసలు ఆయనకు ఈ రిక్రూట్మెంట్ చేయాలని ఉందా లేకుంటే చేయకూడదని ఉందా? ఇప్పుడు వాళ్ళు 10 సంవత్సరాలు నిరుద్యోగ యువతి యువకులతో ఏదైతుందో వాళ్ళ జీవితాలతో చెలగాటాలాడి ఏ తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఏదైతుందో ఆత్మత్యాగాలు బలిదానాలు చేసుకున్నటువంటి ఒక తెలంగాణ యువత ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఒక నిర్ణీత కాల వ్యవధిలో ఇలా ప్రభుత్వంలో ఉన్న ఖాళీలన్నీ భర్తీ చేయబడే విధంగా ఏదైతుందో ఇలా ఉద్యోగాల భర్తీ ప్రక్రియను చేపడుతుంటే for the last 12 years Telangana రాష్ట్ర ఏర్పడ్డ తదుపరి 10 సంవత్సరాల కాలం మీరు 2 పర్యాయాల అధికారానికి వచ్చి ఒక్క గ్రూప్ 1 ఎగ్జామ్ నిర్వహించలేదు, ఒక్క గ్రూప్ 1 ఎగ్జామ్ నిర్వహించలేదు. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన 6 మాసాల కాలంలో ఏదైతుందో గ్రూప్ 1 ఎగ్జామ్ ప్రిలిమ్స్ మొన్న ఏ విధమైనటువంటి అభ్యంతరాలు లేకుండా ఎగ్జామ్ నిర్వహింపచేస్తే హర్షించవలసింది పోయి మీరు 1:50 మీరు ఏదైతే కాంపిటీషన్ ఉన్నదో దాన్ని 1:100 చేయాలి. ఏదైనా మిస్టర్ హరీష్ రావు నోటిఫికేషన్లో పేర్కొనడం జరుగుతుంది. Any job recruitment public service commission ఏదైతే ఉందో దాని ప్రొసీజర్ ఏ విధంగా అవలంబించబోతున్నారనేది నోటిఫికేషన్లో షెడ్యూల్ విడుదల చేస్తారు. మరి నోటిఫికేషన్లో షెడ్యూల్ ఏదైతే ఉందో 1:50 రేషియోగా మెయిన్స్కు ఎంపిక చేయడం జరుగుతుందని చెప్పని పేర్కొనడం జరిగిందో దానికి భిన్నంగా 100కు పెంచితే will it stand? Notification భిన్నంగా మీరు ఏ విధమైనటువంటి ఒక ప్రక్రియ చేసినా కానీ the affected persons will go to the court. Affected persons will go to the court. Court automatic ఏదైతుందో స్టే చేస్తుంది. కోర్టు ఆటోమేటిక్గా స్టే చేస్తుంది. Once selection process is begun, once selection process is begun, you cannot change the notification. Notification has been already issued. 1:50 ప్రక్రియ అనేది ఏదైతుందో మెయిన్స్కు ఎంపిక చేయడం జరుగుతుందని చెప్పి అందులో మెన్షన్ చేయడం జరిగింది. అంటే వాస్తవంగా ఇది ఓన్లీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన అంశం కాదు, ఇది మొత్తం దేశంలో చెప్పంటు నేను. Just I'm giving the details of the other public service commission where అంటే ఏ విధంగా మీరు కాంపిటేటివ్ క్యాండిడేట్స్ పిలవడం జరుగుతుంది అనేది Nowhere in the nation, nowhere in the nation, nowhere in the nation 1:50 మించి ఎక్కడ లేదు. In most of the states ఇది 1:10, 1:15 అట్లుంది. In most of the states ఇది 1:10, 1:15 ఉన్నది. Uttar Pradesh Public Service Commission is a 1:13 to 15. Madhya Pradesh Public Service Commission is a 1:10 to 12. Rajasthan Public Service Commission is a 1:12 to 15. Tamil Nadu is a 1:10 to 12. Karnataka is 1:10 to 15. Maharashtra is 1:10 to 15. Bihar is 1:12 to 15. Whatever it is, whatever it is, లేని అపోహలు క్రియేట్ చేయకూడదు, లేని అపోహలు క్రియేట్ చేయకూడదు. ఎక్కడ ప్రభుత్వాలు మంచి పేరు వస్తుందో, మేము 10 ఏళ్లలో చేయలేని పని ఏదైతుందో, లేదా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతోనే 6 మాసాల కాలంలో గ్రూప్ 1 ఎగ్జామ్ నిర్వహిస్తుందని చెప్పారంటే, లేదా నిరుద్యోగ యువతలో ఏదైతుందో ఉద్యోగాల భర్తీ పట్ల ఒక విధమైనటువంటి ఒక పాజిటివ్ రెస్పాన్స్. మేము సంవత్సర కాలంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని పేర్కొన్నామే. This government is also going to release a job calendar also, job calendar also. మీరు మీ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో సెలక్షన్ ప్రాసెస్ ఇనిషియేట్ చేయబడి కూడా ఉద్యోగాల భర్తీ కావాల్సిన నియామక పత్రాలు ఇవ్వలేదు. ఉద్యోగాల భర్తీ కావాల్సిన నియామక పత్రాలు ఇవ్వలేకపోయినరు. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అదే రావడంతోనే ఆ నియామక పత్రాలన్నీ కల్పించి దాదాపు ఏదైతుందో ఒక 30,000 to 40,000, 30,000 to 40,000 jobs have been already filled, jobs have been already filled. వాస్తవాన్ని గ్రహించకుండా ఎక్కడ ఇప్పుడు ఈ విద్యుత్ ఆరోపణలు ఏదైతే వస్తున్నాయో, వీళ్ళు యాదాద్రి పవర్ ప్రాజెక్టుకి సంబంధించే కానీ గత ప్రభుత్వంలో చేపట్టబడ్డాడు విద్యుత్ కొనుగోళ్ళ సంబంధించినటువంటి అవకతవకలు, అవినీతి ఆరోపణలే కానీ ఆధారాలతో వెలికి వస్తుంటే వాటిని ఏ విధంగా దారి మళ్లింపు చేయాలి? ఇలా రాష్ట్రంలో చర్చ దేనిపై కొనసాగుతుంది? విద్యుత్ కొనుగోళ్లు యాదాద్రి పవర్ ప్రాజెక్టే ఏదైతే దామరచర్లలో ఏర్పాటు చేయడం జరిగిందో దాని పట్ల, అంటే గత కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల దాని వెనుక దాగి ఉన్నటువంటి ఒక అంతరార్థ పరమార్థాన్ని ఆలోచిస్తున్న పరిస్థితులలో ఆ చర్చను పక్కదారి పట్టించడానికి, ఆ చర్చను పక్కదారి పట్టించడానికి బేసిక్ ఏదైతుందో విద్యుత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతోని ఇక్కడ రాష్ట్రంలో ఏదైతుందో తెలంగాణ ప్రాంతంలో రైతాంగం వ్యవసాయ రంగాన్ని అత్యధికంగా విద్యుత్తుపై ఆధారపడి ఉన్నారు. ఉచిత విద్యుత్ అమలు చేస్తున్న ప్రాంతం తెలంగాణ ప్రాంతం, తెలంగాణ రాష్ట్రం కాబట్టి ఏదైతుందో వారు విద్యుత్ అందింప చేయాలి అనే భావనతోని ఇలా రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఏదైతుందో all assets and liabilities are divided between 52 and 48%. But electricity మాత్రం ఏదైతుందో Telangana 53 point something, Andhra 46 point something. See the proportionate. ఆ విధంగా తెలంగాణ ప్రాంతానికి విద్యుత్తు ఇబ్బందులు ఎదురు కాకుండా ఉండాలనే ఆలోచనతోని అట్లా ఎన్టీపీసీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వంపై ఏ విధమైనటువంటి ఆర్థిక భారం పడకుండా 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్టే ఏర్పాటు చేయబడి కేవలం పీపీ అగ్రిమెంట్లను విద్యుత్ సరఫరా చేసే విధంగా రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఒప్పందం కుదుర్చుకొని ఇవాళ ఎన్టీపీసీ ద్వారా 4000 మెగావాట్ల విద్యుత్తు మనకు అందింపజేసే విధంగా పొందుపరుస్తే, మీరు ఫస్ట్ టర్మ్లోనైతే you are having very good relation with Narendra Modi, the prime minister. ఇవాళ ఏదైతుందో మీరు ఆ 4000 మెగావాట్ విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ సంబంధించి ఆనాడే గట్ట సత్వరమే నిర్మాణం పూర్తి చేయబడే విధంగా చర్యలు చేపట్టబడి ఉన్నట్టయితే నీ యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ ఎందుకే? నీ పైస పెట్టుబడి లేకుండా కేంద్ర ప్రభుత్వం పెట్టుబడితో 4000 మెగావాట్ విద్యుత్తు మనకు అందింపజేస్తా అని చెప్పంటే దానిపై దృష్టి కేంద్రీకరించకుండా ఇవాళ అది కేవలం 1600 మెగావాట్ మనకు వస్తుంది. ఇవాళ 800 into 2, ఇంకా 800 is yet to come, ఇంకా 800 is yet to come. దానిపై దృష్టి కేంద్రీకరించకుండా యాదాద్రి అసలు బేసిక్గా any wise man I'm telling, KCR బాగా తెలివిగలోడు అని చెప్పి ఆయనకైనా భావిస్తాడు, చెప్పుకుంటాడు. కానీ సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ, సాంప్రదాయేతర పవర్ ఏదైతున్నదో much cheaper price, much cheaper price. 3 రూపాయలు దొరికే విద్యుత్తును పక్కన పెట్టి దానిపై దృష్టి కేంద్రీకరించకుండా 6 రూపాయల విద్యుత్ పోయేటోడు ఎవడైనా ఉంటాడే? ఇప్పుడు సోలార్ ఏదైతుందో 2 సంవత్సరాల లోపల జనరేషన్ వస్తుండే. సోలార్ కానీ విండ్ కానీ ఏదైతుందో మ్యాక్సిమం 1 to 2 years లోపల వస్తుండే. ఇలా 10 సంవత్సరాలు గడుస్తుంది, 10 సంవత్సరాలు గడుస్తుంది, ఇంతవరకు దిక్కు లేదు. 40,000 కోట్ల ఆర్థిక భారం, 6 రూపాయల పీపీ అగ్రిమెంట్. అదే సోలార్ కానీ విండ్ కానీ మనం నెలకొల్పుకున్నట్టయితే 3 రూపాయలకు వస్తున్నాయి. హైడ్రో తర్వాత the next cheaper power is a solar and wind.
Solar just you import plates, solar just you import plates, wind blades import చేసుకో, కథం. ఆయన దానికి ఏదైతుందో నువ్వు ఏ విధంగా కమిషన్ల కక్కుర్తి, ఏ విధంగా ఏది చేస్తే కమిషన్లు వస్తాయి. BHEL yes of course it's an public undertaking. Public undertaking అయితే నామినేషన్ ఇవ్వాలని ఉంది ఎక్కడ? పబ్లిక్ అండర్టేకింగ్ అయితే నామినేషన్ ఇవ్వాలని ఎక్కడైనా ఉన్నదా అడుగుతున్నా నేను. మీరు భద్రాద్రి పవర్ ప్రాజెక్ట్ ఏదైతుందో when you are going for sub critical, మాకు అర్జెంటు కావాలి కాబట్టి ఏదైతుందో అనే భావనతోని నేను నామినేషన్ ఇచ్చిన అని చెప్పాను. యాదాద్రికి ఎందుకు నామినేషన్ ఇచ్చినవే? యాదాద్రి నామినేషన్ ఎందుకు ఇచ్చినావు అని చెప్పి అంటూ నేను. You would gone for tender. అదే జార్ఖండ్ గవర్నమెంట్ ఏదైతుందో అటు 2400 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన పవర్ ప్రాజెక్ట్ వాళ్ళు టెండర్ పిలిస్తే the same BHEL they have quoted a lesser price than the Telangana power purchase agreement, power generation agreement. అటు 2400 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన కేవలం 11,000 కోట్లకు ఒప్పందం కుదుర్చుకున్నారా? 2400 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్టు జార్ఖండ్ ప్రభుత్వంతో ఇదే BHEL 11,000 కోట్ల నిర్మాణ వ్యయంతో ఏదైతుందో పనులు చేపట్టబడే విధంగా ఒప్పందం కుదుర్చుకుంది. 2400 మెగావాట్లకు 11,000 కోట్లు అని చెప్పానంటే 4000 మెగావాట్లకు ఎంత అవుతుంది? Maximum 20,000 crores, maximum 20,000 crores. ఇవాళ ఎక్కడికి పోతుంది? 40,000 కోట్ల పోతుంది, 40,000 కోట్ల పోతుందని చెప్పి అంటున్నాను. బేసిక్గా there are three issues. One, when there is scope of getting power without investing single rupee from NTPC, you would have shown interest to get that NTPC power. 2400 ఏదైతే ఇవాళ నువ్వు ఫేజ్ 1 ఫేజ్ 2 పెడుతున్నావో 4000 మెగావాట్లను ఉత్పాదన చేసుకుని ఉండి ఉన్నట్టయితే నీకు అదే 5-6 రూపాయల లోపల నీకు వచ్చేస్తున్నాను. ఇవాళ వ్యయం పెరిగిపోయింది, డెఫినెట్లీ ఇవాళ వ్యయం పెరిగిపోయింది. ఆనాడు ఏదైతుందో ఇదే 8 సంవత్సరాల కింద మనం దీన్ని అగ్రిమెంట్ చేసుకుని ఉండి ఉన్నట్టయితే మనకి ఇదే 5-6 రూపాయల లోపల వచ్చేస్తుండే. ఒకటి. రెండోది, నీకు సెల్ఫ్ జనరేషన్, మన రాష్ట్రానికి సొంతంగా మనమే ఉత్పాదన ప్రాజెక్ట్ ఉంటే మనం ఎవరి మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదని నువ్వు భావించినట్టయితే you would have gone for solar energy, you would have gone for wind energy.
నీకు నిర్మాణ వ్యయం తప్ప నిర్వహణ భారం జీరో. ఓన్లీ నిర్మాణ వ్యయం తప్ప నిర్వహణ భారం అనేది మనకు ఉండి ఉండదు. It's like an hydro generation, it's like hydro generation. నీకు థర్మల్ పవర్ ఏదైతుందో 6 రూపాయలకు వస్తుంటే ఇది 3 రూపాయలకు వస్తుంది. ఆల్మోస్ట్ 50%, ఆల్మోస్ట్ 50% 2 సంవత్సరాల లోపల వస్తుండే. అసెంబ్లీలో డిబేట్ అవుతే కాంగ్రెస్ పార్టీ చెప్పడం లేదు మేము, ఇది మన పై భారం కాబోతుంది, యాదాద్రి పవర్ ప్రాజెక్టే తెలంగాణ రాష్ట్రం మీద గుదిబండ కాబోతుందని చెప్పి హెచ్చరించడం చెప్పంటారు. Between 14 to 19 when it came for debate, అలాంటి ప్రభుత్వాన్ని మేము హెచ్చరించినాం. యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంపై గుదిబండ కాబోతుందని చెప్పని మేము ఆనాడు హెచ్చరించినామని చెప్పంటున్నాం. సోలార్ పవర్ మనకి చీపర్ ప్రైస్ వస్తుందని చెప్పాను. ఇవాళ ఎనీ జనరేషన్ యూనిట్ ఏదైతుందో పిట్ హెడ్లో పెట్టాలని చెప్పని ఉద్యమ సమయంలో ఇది మన నినాదం. ఇది ఎనీ పవర్ జనరేషన్ యూనిట్ ఏదైతుందో పిట్ హెడ్ అంటే ఎక్కడ బొగ్గు లభ్యత ఉంటే అక్కడ పెట్టాలని. బొగ్గు లభ్యత రామగుండం ఉంటుంది, భూపాలపల్లి ఉంటుంది, కొత్తగూడెం ఉంటుందా? నీ దామరచర్ల ఏముందా ఇక్కడ? నువ్వు 200 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి బొగ్గును ఏదైతుందో రవాణా చేయాలి. దాంతో that itself cost 1 rupee more. Only transportation of coal from distant place will cost 1 rupee more. ఎవడైనా మెడ మీద తలకాయ ఉన్నాడైతే ఎవ్వడు చేయడా? మెడ మీద తలకాయ ఉన్నాడు ఎవ్వడు చేయడు అని చెప్పి అంటున్నాను. హరీష్ రావు గారు ఏదైతుందో ఇవాళ ఈ వాస్తవాలు కనుమరుగు చేయాలి, దీన్ని ఈ చర్చలు పక్క దాన్ని పట్టించాలి. ఈ అవినీతి చర్చ ఏదైతుందో ఎట్లా కేసీఆర్ మెడ చుట్టుకోబోతున్నది, కేసీఆర్ మెడ చుట్టుకోబోతుంది, ప్రజల్లో చర్చ ఆరంభమైంది. కాబట్టి ఏదైతుందో దానికి ఏ విధంగా పక్కదారి పట్టించాలని చెప్పని ఇవాళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతుందో ఈ 6 మాసాల కాలంలో సమర్థవంతంగా గ్రూప్ 1 ఎగ్జామ్ ఏదైతే గతంలో గత దశాబ్ద కాలం తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి this is first group 1 exam. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి this is first group 1 exam. నిన్న ప్రిలిమ్స్ అయిపోయినాయి, ఏ విధమైన ఆరోపణ లేదు, అభ్యంతరాలు లేవని చెప్పాడు. కీవి కూడా రిలీజ్ అయింది, కీ కూడా విడుదలైందని చెప్పాడు, కీ కూడా విడుదలైందని చెప్పి అంటున్నాను. నోటిఫికేషన్ భిన్నంగా 1:100 అని చెప్పంటే కెనడి బి అంటే ఈ ఉద్దేశం ఏంది? 1:100కి తప్పిపోయి చేస్తే ఏమైతుంది? The affected person will go to the court. Simple logic అన్నా. ఇప్పుడు once the game begun, the rules of the game cannot be change once the game has begun. ఇది సుప్రీంకోర్టు ఆల్రెడీ అబ్జర్వ్డ్ ఈ ఇష్యూను.
దయచేసి హరీష్ రావు గారు ఇప్పటికైనా కొంచెం విజ్ఞతతో ప్రవర్తించండి. ఆయన మాట్లాడే మాటలు ఏదైతుందో అవేదో ఏది మాట్లాడినా ప్రజలు వింటారు, పత్రికలు రాస్తాయని చెప్పారు కూడా పొరపాటున. ఆయన వాస్తవాలు భిన్నంగా నువ్వు అనుభవం గల్లోడివి, హరీష్ రావు గారు అనుభవం గల్లోడు, తెలియని నాయకుడు కాదు. అన్నీ తెలిసి అంశాలను పక్కదారి పట్టించే విధంగా ఆయన యొక్క ఆలోచన విధానం ఉందని చెప్పని తెలియజెప్పడానికి ఇంతకంటే ఎక్కువ భిన్నంగా మరి ఏ విధమైన ఆధారం అవసరం లేని చెప్పంటాను. ఇప్పటికైనా కొంత విజ్ఞత ప్రదర్శించండి. ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఒక కార్యక్రమాలను మీకు హర్షించండి, కాదు అంటే సైలెంట్గా ఉండండి. నువ్వు 10 ఏళ్ళు నిరుద్యోగ యువత జీవితాలతో చెల్లగాటలాడినావు నాయన. ఏదైనా జ్ఞానోదయంగా ఏదైనా బుద్ధి తెచ్చుకో. ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ఏదైతుందో హర్షించు అని చెప్పని పేర్కొంటున్నాను.
గతంలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే అసెంబ్లీ వేదిక మీద సీఎల్పీ నేతగా ఉన్న భట్టి విక్రమార్క 1:50 కాదు 1:100 తీయాలని కూడా ఆయన
Might have been suggestion, might have been suggestion.
అది మీ పార్టీ స్టాండ్ అప్పుడు కాదు, పార్టీ స్టాండ్ని
No, no, it's not party. మిత్రమా మిత్రమా మిత్రమా, దయచేసి పార్టీ
మీరు కూడా ఎమ్మెల్సీలో అప్పుడు ఎమ్మెల్సీ ఉన్నారు, మీ స్టాండ్ ఏముండే ఇప్పుడు అప్పుడు మీ పార్టీ?
దయచేసి మిత్రమా, anything can be done only before notification.
అది సోషల్ మీడియాలో అదే కదా
No, no, please.
No, that's not the case.
ప్రతిదీ ట్రోల్ అవుతుంది.
That's not the case. TSPSC will have the right to change the notification any time.
No, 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 no sir, no, no.
No, you can go back to the notification. Go back to
The affected person will go to the court.
You can go back.
The affected person will go to the court. అసలు మీకు ఉద్యోగాలు భర్తీ చేయాలి ఉందా లేదా చెప్పండి.
అసలు మీకు
ఒకటి నాన్న, మా ఆలోచన ఏం వ్యక్తం చేసినది పక్కన పెట్టండి. We might have 1:100 చేస్తే బాగుండు అభిప్రాయం వ్యక్తం చేస్తే చేసి ఉండొచ్చు కాక.
లేదు సార్,
Please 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 bear me.
ఒక ప్రశ్నకు క్లియర్ సమాధానం చెప్పండి. ఇప్పుడు 1:550 వరకు పిలుస్తున్నారు. తర్వాత సెకండ్ ఫేజ్ లో 1:250 తీసుకున్న మనకు వచ్చిన నష్టం ఏంటి? తీసుకోవచ్చు కదా.
అరే నోటిఫికేషన్ భిన్నంగా పోరా సార్?
మీరేం ఎక్కువ జాబ్లు ఇవ్వట్లే కదా.
కాదు సార్, నోటిఫికేషన్ భిన్నంగా పోరాదు.
అంటే ఏం లేదు.
మీరు దయచేసి గమనించండి, నోటిఫికేషన్ భిన్నంగా పోరాదు, నోటిఫికేషన్ భిన్నంగా పోరాదు. Once notification is issued, the recruitment process shall go on only according to notification.
అంటే ఎట్లాగైతే
Notification please please, మీరు విజ్ఞులు నాన్న, మీరు కూడా
ఎలక్షన్ వరకు మీరు నిరుద్యోగులకి అనుకూలం.
ఏం లేదు సార్, నిరుద్యోగులు ఏమనుకుంటున్నారంటే మీరు నిరుద్యోగులు ఏమనుకుంటున్నారంటే మీరు ప్రతిపక్షంలో
నిరుద్యోగులు హర్షిస్తున్నారు, నిరుద్యోగులు ఏమనుకుంటలేరు.
అధికారంలోకి వచ్చిన తర్వాత
కాదు నాన్న, అంటే మీరు నోటిఫికేషన్ చూసినట్టు లేదా? నిరుద్యోగులు చూసినట్టు లేదా? నేను that's why I give the details. ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఉందని చెప్తున్నాను నేను. ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నది అనేది కాదు.
వేరే రాష్ట్రాల పరిస్థితులు వేరు, తెలంగాణ పరిస్థితులు వేరు.
తెలంగాణలో గత 10 సంవత్సరాలుగా గ్రూప్ 1 కండక్ట్ చేయలేదు.
సార్, మీరు లేవనెత్తేటువంటి ఒక అంశము నోటిఫికేషన్ జారీ చేయబడ్డ తదుపరి వెను వెంటనే ఎన్నికల ఎగ్జామినేషన్ ప్రక్రియ ఆరంభం కాకముందు మీరు రిప్రజెంట్ చేసి ఉండి ఉన్నట్టయితే మాడిఫై చేసే అవకాశం ఉంటుండే కావచ్చు. ఎగ్జామినేషన్ ప్రక్రియ పూర్తి చేయబడ్డ తదుపరి ఇవాళ దాన్ని మార్పుడు చేయడము అని చెప్పంటే సెలక్షన్ ప్రాసెస్ను నిలిపివేయటమే. సెలక్షన్ ప్రాసెస్ను నిలిపివేయటమే. 50% పైబడ్డ వాడు ఏదైతున్నదో 1:50 అంటున్నాం కదా, 51 వాడు అందులో చేతబడ్డట్టయితే 48 వాడు ఏం చేస్తాడు? వీడు కోర్టుకు పోతాడు. ఏమని పోతాడు? నోటిఫికేషన్లు ఏదైతుందో 1:50 మాత్రమే పిలుస్తామని చెప్పాను అన్నారు. అటువంటి ఏదైతుందో 51 వాడిని పిలిచిండ్రు, is affecting my selection process in the mains అని చెప్పని వీడు 48 వాడు కోర్టుకు పోతే ఆటోమేటిక్గా కోర్టు అంటది, how can you go deviating the notification అని చెప్పంటే what will happen? The whole selection process would be stayed. The whole selection process would be stayed. ఆ మాత్రంగా హరీష్ రావు గారికి ఆలోచన లేకుంటే ఎట్లనే
వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అంటున్నారు.
అను ఏదంటదంటే ఎట్లా? హరీష్ రావు గారికి అంత నిజంగానే ఆలోచన కలిగి ఉండి ఉన్నట్టయితే ఎప్పుడైతే నోటిఫికేషన్ జారీ చేయబడ్డం జరిగిందో అప్పుడే గట్ట ఒక కాగితం తీసుకొచ్చి ఇటు ముఖ్యమంత్రి గారికో లేకుంటే పబ్లిక్ సర్వీస్ చైర్మన్ గారికో ఇచ్చి, సార్ మీరు నోటిఫికేషన్ 1:50 అని అన్నారు, 1:100 చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి ఒక కాగితం ఇస్తే వారు ఎగ్జామిన్ చేసే వాళ్ళు మార్పిడి చేర్పులు చేస్తే చేస్తారు ఏమవుతుందో తెలియదు. అంత అయిపోయినాక ఎగ్జామినేషన్ అయిపోయినాక నువ్వు 1:50కే చేస్తున్నావు, 1:100 ఎందుకు చేయొద్దు అని అంటే ఇంకోటి 1:150 ఎందుకు చేయొద్దు అంటాడు. ఎట్లా సార్?
Sir, పక్క రాష్ట్రంలో గవర్నమెంట్ వచ్చి వారం రోజులు కాలే 4 హామీలు అమలు చేస్తారు.
Thank you.
మీరు 6 నెలలు అవుతుంది.
అరే నాన్న, నాలుగు కాదా, మేము ఆల్రెడీ విద్యుత్ అమలు చేస్తున్నాం చారి గారు. మేము ఆల్రెడీ విద్యుత్ ఏదైతుందో 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాము, ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నాము, గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకే కల్పిస్తున్నాము, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయల వరకు ఏదైతుందో మేము ఉచిత వైద్య సదుపాయం అందింపజేస్తున్నాము.
పెన్షన్లు సార్, పెన్షన్లు సార్
అది కూడా ఇస్తాము.
100 రోజులు అని చెప్పారు కదా మీరు.
మాకు 5 సంవత్సరాల కాల వ్యవధి ఇచ్చిందే ప్రజలు, 5 సంవత్సరాల కాల వ్యవధి ఇచ్చిండ్రు.
మరి అట్లా చెప్పలేదు మీరు. 100 రోజుల్లో
ఇదే కేసీఆర్ ఏం చేసిండు ఎరికైనా? ఆయన మాకు బుద్ధి చెప్పి మాట్లాడు ఆయనగా బాగానే ఉంటుండే. రుణమాఫీ చేయడానికి 5 సంవత్సరాలు గడిచినా కానీ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేదు.
6 ఏళ్ళకి చేస్తారా సార్ పెన్షన్?
ఎవరు?
మీరు
మేము ఎన్నికల మేనిఫెస్టో ఏం పేర్కొన్నామో దానికి అనుగుణంగా ఆర్థిక వనరులు ఇదే హరీష్ రావు ఏం చేసిండే? మొత్తం ఖజానా ఊడ్చడమే కాదు, మొత్తం ఖజానా ఊడ్చడమే కాదు, రాష్ట్రాన్ని అప్పులో ఊబులో నెట్టి ఇక చేయరు ఎట్లా చెప్తూ చూస్తా అన్నట్టు ఈయన కథ.
వాళ్ళు చేయలేక
ఈ రాష్ట్ర అప్పులు ఏంటంటే కారణమేవారు హరీష్ రావు గారు కాదా?
ఆనాడు ఆర్థిక శాఖ మంత్రి అయినా బుద్ధిగా ఉన్నట్టయితే రాష్ట్రం ఇవాళ అప్పులు ఎట్టబడుతుండేనా? చేసేదంతా చేసి ఏ చేయి ఎట్లా చెప్తావు అంటే ఏమనంటే
వాళ్ళు బుద్ధిగా లేదు అంటే మీకు బుద్ధిగా ఏం?
ఎస్ ఎస్ ఇవాళ మేము ఈ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నది ఈ ప్రభుత్వము. Thank you.